అందరికీ నమస్కారం. ఈరోజు మదనపల్లిలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మల్లెల పవన్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులంతా, ప్రజలంతా చాలా ఉత్సాహంగా, ఉల్లాసంగా పార్టీకి ఓటు వేయాలని కోరుతూ మదనపల్లిలో మొత్తం క్యాన్వాసింగ్ మొదలు పెట్టడం జరిగింది. ఈ ఊపు చూస్తా ఉంటే పాలక ప్రతిపక్షాలకు చెమటలు పడుతున్నాయి, దోపిడీదారులకు చెంపలు పడుతున్నాయి. కాంగ్రెస్ పార్టీ అవసరాన్ని ప్రజలు గుర్తిస్తున్నారు. ప్రతి ఒక్కరూ ఆలోచన చేసి ఈ సార్వత్రిక ఎన్నికల్లో ఇటు అసెంబ్లీకి అటు పార్లమెంటుకు కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి, ఇటు ఒక్కరు ముందుకొచ్చి కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి సహకరించాల్సిందిగా ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. అలాగే అత్యధిక మెజార్టీతో మదనపల్లి నియోజకవర్గంలో మల్లెల పవన్ కుమార్ రెడ్డి గారిని ప్రతి ఒక్కరూ ఓటు వేసి వేయించి గెలిపించవలసిందిగా ప్రతి ఒక్కరిని ప్రార్థిస్తున్నాను.
తనను ఆశీర్వదించి మీకు సేవ చేసే భాగ్యాన్ని కల్పించమని రెండు చేతులు జోడించి నమస్కరిస్తున్నా. రాజన్న రైతు రాజ్యము మన కాంగ్రెస్ తోనే సాధ్యము. నిలువెత్తు.